లేదు సార్, మూడే. ఇంట్లో
5 కెఎమ్స్ ఉంచాలా?
5 సార్, 6 KMs. వర్షాలు తగ్గేదా? కెనాల్ సిస్టమ్ 15,000 దాకా అవుతుంది. బిహైండ్.
ఎన్ని ఎకరాలు?
ఆయన ఒప్పుకోలేదు. అక్కడ ఉండే సార్, ఆడ కూడా చేసి అక్కడ కడదామని.
ఈ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో గత 2 డేస్గా కురుస్తున్న వర్షాల కారణంగా చాలా చోట్ల వాగులు వంకలు బాగా ఎక్కువగా ప్రవహిస్తున్నాయి. దాంతోపాటు చాలా రోడ్లపై కూడా వాటర్ రావడం జరిగింది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, ఈరోజు నేను ఇక్కడ కొమరంభీం ప్రాజెక్టు కూడా సందర్శించడం జరిగింది. ఇక్కడ ఈరోజు మూడు గేట్లను ఎత్తారు. ఎత్తినప్పుడు కొంత పబ్లిక్ కూడా కింద ఉన్న కూడా అలర్ట్ చేయడం జరిగింది. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఎవరు వాగు వంకలు ఎక్కడ ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా మనకు సమాచారం చేయాలి. దాంతోపాటు అన్ని చోట్ల ఎక్కడైతే ఇబ్బంది ఉందో అన్ని చోట్ల మనం పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. బ్యారికేడింగ్, పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రజలు అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దు ఈ వర్షాలు తగ్గే వరకు. దాంతోపాటు మోటార్ల దగ్గర కూడా కరెంటు వాళ్ళకి షాక్ కొట్టే అవకాశం కాబట్టి వాటి కూడా జాగ్రత్తగా ఉండాలి. దాంతోపాటు వెహికల్స్ కూడా మన టూ వీలర్స్ కింద స్కిడ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి చాలా వేగంగా నడపకుండా జాగ్రత్త తీసుకొని హెల్మెట్ గిన వాడి అందరూ వాహనాలు నడపాలని కోరుతున్నాను.
Start sir.
ఈ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో గత 2 డేస్గా కురుస్తున్న వర్షాల కారణంగా చాలా చోట్ల వాగులు వంకలు బాగా ఎక్కువగా ప్రవహిస్తున్నాయి. దాంతోపాటు చాలా రోడ్లపై కూడా వాటర్ రావడం జరిగింది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, ఈరోజు నేను ఇక్కడ కొమరంభీం ప్రాజెక్టు కూడా సందర్శించడం జరిగింది. ఇక్కడ ఈరోజు మూడు గేట్లను ఎత్తారు. ఎత్తినప్పుడు కొంత పబ్లిక్ కూడా కింద ఉన్న కూడా అలర్ట్ చేయడం జరిగింది. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఎవరు వాగు వంకలు ఎక్కడ ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా మనకు సమాచారం చేయాలి. దాంతోపాటు అన్ని చోట్ల ఎక్కడైతే ఇబ్బంది ఉందో అన్ని చోట్ల మనం పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. బ్యారికేడింగ్, పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రజలు అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దు ఈ వర్షాలు తగ్గే వరకు. దాంతోపాటు మోటార్ల దగ్గర కూడా కరెంటు వాళ్ళకి షాక్ కొట్టే అవకాశం కాబట్టి వాటి కూడా జాగ్రత్తగా ఉండాలి. దాంతోపాటు వెహికల్స్ కూడా మన టూ వీలర్స్ కింద స్కిడ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి చాలా వేగంగా నడపకుండా జాగ్రత్త తీసుకొని హెల్మెట్ గిన వాడి అందరూ వాహనాలు నడపాలని కోరుతున్నాను.